కొత్తిమీర బిర్యానీ. కొత్తిమీరే కాదండి, ఇందులో మామూలుగా చికెన్ కూడా వేస్తాను. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనం కొత్తిమీర పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకుంటే మిగతా ప్రాసెస్ అంతా మామూలే. ఇది ఒక కట్ట కొత్తిమీర, 4 పచ్చిమిరకాయలు వేస్తున్నానండి. ఇంకా పిల్లలు తినరు, స్పైసెస్ తక్కువ అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకో పచ్చిమిరకాయలు వేస్తున్నాను, మిక్సీ పట్టేస్తాను. కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ ఎలా వచ్చిందండి. ఒక గ్లాసు బిర్యానీకి ఇది చాలు. ఒక కట్ట, ఒక 3 పచ్చిమిర్చి అంతే. ఇప్పుడు దాకలోనే చేస్తున్నాను. ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కాక హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా అంతా వేసుకోవాలి. ఇది చిటపట్లాడాక ఉల్లిపాయ, చికెన్ వేయడం వల్ల వెజిటబుల్స్ అవి ఏమి వేయట్లేదండి. ఇది కొంచెం వేగనిద్దాం. మసాలా అంతా వేగిపోయిందండి. మసాలా అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఇది కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి, ఇంతే. మసాలా ఇంకేం వేసుకోను, ఇదే సరిపోద్ది. ఎందుకంటే కొత్తిమీర ఉంది ఆల్రెడీ. నేను చికెన్లో కూడా కాస్త అల్లం వెల్లుల్లి అన్నీ వేసి ఉడకబెట్టేసాను. ఆ మసాలా ఈ మసాలా సరిపోద్ది బిర్యానీకి. ఇది కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఇందులో చికెన్ వేస్తానండి. చికెన్కి ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి అన్నీ పట్టించేసి బాగా దగ్గరగా వేయించేసానండి. ఇప్పుడు ఇందులో వేసేస్తాను. ఇది కాస్త వేయిస్తాను. వీటన్నిటితో పాటు వేగితే బాగుంటుంది. చికెన్ కూడా బాగా వేగిపోయింది. ఇందులో నేను ఒక అరగంట క్రితం ఒక పెద్ద గ్లాసు బియ్యం నానబెట్టుకున్నానండి. కొంచెం నీళ్లు కూడా ఉంచాను, ఇందులో వేసేస్తా. ఒక గ్లాసే కాబట్టి నేను అంచనా ప్రకారం వేసేసుకుంటానండి నీళ్లు. మామూలుగా కొత్తగా చేసుకునేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలనుకునేవాళ్ళు మాత్రం ఒక గ్లాసున్నర కంపల్సరీ వేసుకోవాలి.
అంతే. చూసారా, అంచనా ప్రకారం వేసుకున్న కరెక్ట్గానే వచ్చేసి నాకు నీళ్ళు. ఇది మూత పెట్టేస్తాను. ఉడికాక ఒకసారి అన్ని స్పైసెస్ అవన్నీ చూసుకుందాం. స్పైసెస్ అయితే సరిపోతాయి. ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని ఆఫ్ చేసేసుకోవడమే. అప్పుడు బిర్యానీ రెడీ అయిపోద్ది. ఒక్కసారి మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. పొగలు వస్తున్నాయి. అబ్బో, ఆల్రెడీ అయిపోయినట్టే. ఇంకొక 5 నిమిషాలు అయితే చాలు, బాగా మగ్గిపోయింది. ఆ నీళ్ళు అలాగా నేను ఉజ్జాయింపుగా వేసిన నీళ్ళు కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. చక్కగా వచ్చేసింది కదా లైట్ గ్రీన్గా. ఒక 5 మినిట్స్ అయితే కట్టేస్తా. బిర్యానీ అయిపోయిందండి, ఆఫ్ చేసేసాను. ఇంకా తీసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చక్కగా పొడి పొడిలాడితే బాగా వచ్చింది. దీన్ని ఇప్పుడు కదిపితే కొంచెం ఎండినట్టుగా అయిపోద్ది. కొంచెం చల్లారాక ప్లేట్లో తీస్తాను. గుమగుమలాడే చికెన్ బిర్యానీ విత్ కొత్తిమీర రెడీ. కొత్తిమీర పేస్ట్ వేసుకుంటే చూసారా, పెద్ద గ్రీన్గా ఏం కనిపించట్లేదు, కానీ ఇన్నర్గా దాని టేస్ట్ మాత్రం తెలుస్తూ ఉంటుందండి. ఒట్టి కొత్తిమీర బిర్యానీ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చికెన్ బిర్యానీ అయితే కనుక కొంచెం తగ్గించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగో ఉల్లి చట్నీ, గోంగూర పులుసు, బిర్యానీ. చల్లగా ఉన్నప్పుడు తిని ఎంజాయ్ చేయడానికి ఇంతకంటే ఏముంటుందండి. Chicken biryani ready.